బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలందరూ కూడా తమ తమ వ్యవహారంలో ఉంటూ తపస్సు యొక్క ప్రూఫ్ను ఇవ్వాలి. అంటే కర్మయోగిగా అయ్యి తపస్సు చేస్తూ నిదర్శనాన్ని చూపించాలి. పిల్లలైన మీరు ప్రతి ఒక్క ఆత్మను ఆత్మకు వాయుమండలంలో పరం శాంతి వైబ్రేషన్ని పంపించి వాయుమండలాన్ని పరివర్తన చేయాలి. అనగా మీ యొక్క పరివర్తనను తోటి చూసి అందరూ పరివర్తన అయిపోతారు. మీ పరివర్తన చూసి అందరూ పరివర్తన అవుతారు. అందుకే తమ యొక్క ప్రతి ఒక్క సెకండు మీరు స్మృతిలో ఉండాలి. నేను చేస్తున్నది నన్ను చూసి అందరూ చేస్తారు అనేటువంటి అటెన్షన్ పెట్టుకోండి. ధైర్యంగా తేలిగ్గా ఉంటూ ఉత్సాహ ఉల్లాసంతో పాటు లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. భగవంతుడు లభించాడు మీకు బాపు రూపంలో, ఇంకేం కావాలి? కొద్దిగా ధైర్యం వహించండి. ఉల్టా పనిని కూడా సుల్టాలోకి, అంటే తప్పైనా సరే ఖరాబ్ అయినా సరే దాన్ని సరిదిద్ది పరివర్తన చేయగలరు. లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసము అనగా తమను ఫీల్ అవ్వటం, మీకు మీరే ఆత్మ స్వరూపమును ఆత్మిక స్థితిని ఫీల్ అవ్వటం. లైట్ యొక్క శరీరంలో పాయింట్ ఆఫ్ లైట్గా భావించండి. ప్రేమ మరియు ప్రకాశమును వ్యాపింపచేయండి. మీ ద్వారా సర్వ ఆత్మలకు వెళ్ళటమే కాకుండా ప్రకృతి యొక్క పంచతత్వాలకు కూడా చేరుకోవాలి. అప్పుడు ఏదైతే కళ్ళ ద్వారా ఈ యొక్క లైటు అందరికీ కనిపిస్తుంది, ప్రేమతోటి చేస్తే ఆ పరం లైట్ కూడా అనుభవం అవుతుంది.
అంతా కూడా మీ ద్వారానే, వైబ్రేషన్ ద్వారా, మీ యొక్క సంకల్పం ద్వారా చేరుకుంటూ ఉంటుంది. యథార్థమైన జ్ఞానంతో యథార్థమైన యోగం అనేది కుదురుతుంది. దీనితోటి స్వపరివర్తన నుండి వాయుమండలం పరివర్తన అవుతుంది, విశ్వ పరివర్తన అవుతుంది. పిల్లలు ఉన్నతోన్నతమైన స్వమానం స్మృతి స్వరూపులుగా కండి. మీకు సదా స్మృతి స్వరూపులుగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో కర్మయోగిగా కండి, మాస్టర్ దాతలాగా కండి. మనసా వాచ కర్మణ తనువు మనసు తోటి ప్రతి సెకండు అందరికీ సహయోగులుగా కండి. అందరి యొక్క హృదయాల్లో కూడా ఆరాం ఇచ్చేటువంటి మాస్టర్ దిలారాములు మీరు. పిల్లలైన మీరు ఎవరు? మాస్టర్ దిలారాం, మనసుకి విశ్రాంతినిచ్చేవాళ్ళు. ఇది అంతిమ సమయము. విశ్వంలోని ఆత్మలందరికీ కూడా కళ్యాణం జరగాలి అని ఆత్మలందరూ కూడా పూర్తిగా ఏదో ఒక రూపంలో సేవ అనేది చేస్తూ ఉండండి. అందుకే సదా తమ ఉన్నతమైన స్వమానం యొక్క స్మృతితోటి స్మృతి స్వరూపులుగా ఉండండి. అనుభవం చేసుకోండి. నలువైపులా ప్రకాశమే ప్రకాశం ఉంది, లైటే లైట్ అంటూ లైటే లైట్ అంటూ పరం ప్రకాశాన్ని అనుభవం చేసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.